నేను స్నేహితులతో కలిసి పుట్టపర్తి వెళ్ళటం జరిగింది. జరిగితే స్వామి బయటకు వస్తూ ఆ తలుపు వారగా తీసి నించున్నారు. నించుంటే దివ్య దర్శనం చాలా బాగా జరిగింది. జరిగితే నాకు మనసు చాలా ఆనందం అయిపోయింది. ఆనందం అయిపోయి ఈ సాక్షాత్తు భగవంతుడు అని నిర్ణయానికి వచ్చేసాను. వచ్చేసి ఇంకా ఇంకా ఏం అడగలేదు. తర్వాత అక్కడ నుంచి ప్రతి 3 నెలలకి 6 నెలలకి పుట్టపర్తి వెళ్ళేవాడిని. స్వామి అలాగ వెళ్తూ ఇలా దగ్గర నుంచి వెళ్తా భుజం మీద చేసేవారు. ఒక్కోసారి ఒక్కోసారి పాద నమస్కారం తీసుకోమనేవారు. ఏవో విషయాలు మాట్లాడేవారు. మాట్లాడితే నవ్వి ఊరుకునేవాడిని. ఈ లోపల స్వామి యొక్క వైభవం పెరుగుతుంది. పెరిగే కొంది భక్తులు దూరం అవటం మొదలుపెట్టారు. అంటే ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అందరికీ ఇవ్వలేరు కాబట్టి అలా అందరిలో తిరుగుతా మాట్లాడేవారు. పాద నమస్కారం తీసుకోమనేవారు. నాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను సాక్షాత్తు భగవంతుడే బాబా అని నమ్మకం వచ్చేసింది నాకు. బయటకు వచ్చినప్పుడు పాద నమస్కారం ఇచ్చేవారు. వెళ్తుంటే బంగారు ఎప్పుడు వచ్చావని ఒకసారి అడిగారు మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు. ఈరోజు వచ్చాను స్వామి అన్నాను. నవ్వేసి ఇలాగా అని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి దానికి ఇంకా అడ్డు లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోయేవాడు పుట్టపర్తి. ఒక్కోసారి మాట్లాడేవారు, ఒక్కోసారి నవ్వేవారు, ఒక్కోసారి దగ్గరగా వచ్చేసి వెళ్ళిపోయేవారు. కొన్ని కొన్ని అనుభవాలు అయితే మర్చిపోలేము, అంత చక్కని అనుభవాలు ఇచ్చారు. తర్వాత మా పిల్లల గురించి కానీ, మా భార్య గురించి కానీ ఎన్నో సంగతులు మాట్లాడేవారు. నేను ఉన్నాను బంగారు, నీకు దేనికి బాధపడక్కర్లేదు, నేను ఉన్నాను కదా అనేవాడు. నాకు అతి అతి సంతోషం వచ్చేసేది ఆ మాట అనేటప్పటికి అని వెళ్ళిపోయేవారు. ఒక్కోసారి చూసి చూడనట్టు వెళ్ళిపోయేవారు. ఇది స్వామి నిన్న అంత బాగా మాట్లాడారు, వాళ్ళు ఎలాగ చేశారు అని అనుకునేవాడిని, బాధపడేవాడిని. అప్పుడు మళ్ళీ అర్థమయ్యేది, ఇది కాదు, నిన్న ఇచ్చింది నాకు ఎక్కువ డోసు ఇచ్చారు, అందువల్ల కొన్నాళ్ళు ఆపారు అని చెప్పేసి అనుకున్నాను. నాకు నేనే అనుకునేవాడిని. ఇంకా అక్కడి నుంచి ఇంకా స్వామి దేవుడు, రెండో దేవుడు లేడు నాకు వెళ్ళి. అట్లా స్వామితో కాంక్రీట్ అనుబంధం ఏర్పడింది. సత్యసాయి అంటే సాక్షాత్తు నా భగవంతుడు అనేది వచ్చింది. మా పిల్లలకి అందరికి కూడా స్వామి ఇదే చెప్పేవాడిని, స్వామి కార్యక్రమాలు. తర్వాత ప్రతిదానికి కూడా స్వామి నాకు కనిపించేవారు. ముందు స్వప్నంలో కనిపించి చెప్పేవారు, ఇది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, నేను చూసుకుంటాను బంగారు, నేను చూసుకుంటాను, ఇదే అన్నమాట అనేవాడు. అలాగా ఆయన ఆ కరుణతోనే నేను ఇప్పటి వరకు కూడా జీవించి ఉన్నాను. స్వప్నంలో కూర్చునేవారు, వచ్చి బంగారు అది ఇదే చెప్పి అనేవారు. అంటే నేను దానికి సమాధానం చెప్పేవాడిని. చెప్తే, స్వామి షిరిడి సాయి మీరు ఒకటే అని మాకు నిర్ధారణ ఎలాగని ఒకసారి అడిగాను. అంటే నవ్వి నేనే తను, తనే నేను అన్నారు. ఇంకేం చెప్పలేదు. నేనే తను, తనే నేను అన్నాడు. చాలు స్వామి, అర్థమైంది అన్నాను. అంతే. ఏదన్నా మనసు కష్టమైనప్పుడు కూర్చొని స్వామితో మాట్లాడేవాడిని నేను. మామూలుగా మాట్లాడేవాడిని. మామూలుగా మాట్లాడుతుంటే నాకు తర్వాత నాకే సమాధానాలు దొరికిపోయాయి. స్వామి చెప్పినట్టే దొరికిపోయాయి, అది సాల్వ్ అయిపోయాయి. ఇంకా అక్కడి నుంచి ఇంకా అచంచలమైన భక్తి అనండి, మీరు నమ్మకం అనండి, అది ఏర్పడింది. ఎవరు ఎన్ని చెప్పినా నేనేం నమ్మేవాడిని కాదు. స్వామి నాకు స్వామి, నాకు భగవంతుడు, నాకు ఆయన తప్ప ఎవరు లేరు, ఆయనే శ్రీనివాసుడు, ఆయనే వెంకటరమణమూర్తి, అన్నీ ఆయనే అని ఒక ఇలాగే చెప్పేసేవాడిని. చెబితే కొంతమంది నన్ను పిచ్చోడు అనుకునేవారు, కొంతమంది మా బాబా చెప్పింది చాలా బాగా చెప్పారు అని అనేవారు. ఇలాగా సంవత్సరాలు గడిచిపోయింది. ఈ సంవత్సరాలు గడిచిపోవటంలో ప్రస్తుతం ఇలా ఉన్నాను. మా ఇంట్లో పిల్లలు ఏంటి, భార్య ఏంటి, మా బంధువులు ఏంటి, అందరూ కూడా నా దారిలోకి వచ్చారు. ఏది వచ్చినా కూడా నా దగ్గరికి వచ్చి ఇలాగ స్వామిని ఇలాగ అడగండి, స్వామిని ఇలా చెప్పండి అని చెప్పేవారు. నేను చెప్పేవాడిని. చెబితే నాకు సమాధానం దొరికేది స్వామి దగ్గర నుంచి. స్వామి ముఖాముఖి మాట్లాడేవాడు అలాగే స్వప్నంలో. అంటే అది అవతారం దశావతారాలు వచ్చినాయి కానీ ఈ అవతారం అలాగా ఏ అవతారంలో రాలేదు. అటువంటి అవతారం సత్యసాయి అవతారం. మా మనసు ఉప్పొంగిపోద్ది, స్వామి పేరు చెప్తేనే ఉప్పొంగిపోద్ది. అనుభవాల కోకొల్లలు, ప్రతిదీ ఒక అనుభవమే. లెగ్సిన దగ్గర నుంచి పడుకొని నిద్రపోయేదాకా ఈ లోపల ఎన్నో అనుభవాలు జరిగాయి. అన్నీ ఆనందంగా అనుభవించాను. నాకు నేను అనుభవించేవాడిని, క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్పేవాడిని, ఇలాగ స్వామి నాకు ఇలాగ అనుభవించారు ఇలాంటి. నా స్నేహితులందరూ నన్ను నమ్మేవాళ్ళు, నన్ను అడుగుతుండేవారు, స్వామి ఏమని చెప్పారా, స్వామి ఏమన్నారు అని అడిగేవారు. నేను మొఖం లేకుండా చెప్పేసేవాడిని వాళ్ళకి, ఇలాగ అన్నారు, ఇలాగ వచ్చారు, ఇలాగ స్వప్నంలో కనిపించారు, ఇలాగ అన్నారు. వాళ్ళు నమ్మేవారు. క్లోజ్ సర్కిల్. అలాగా తరతరా ఇన్ని సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి స్వామి నాలో ఒక అంశ అయిపోయారు. నాకు ఇంకా స్వామి తప్ప నాకు ఇంకెవరు లేరు. వెంకటేశ్వర స్వామి ఆయనే, రాముడు ఆయనే, కృష్ణుడు ఆయనే, అందరూ ఆయనే. చాలామంది పుట్టపర్తి తీసుకెళ్ళాను నేను, గ్రూపులుగా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళినప్పుడల్లా స్వామి ఇలా చూసి నవ్వేవారు, ఎప్పుడు వచ్చేవారు అన్నట్లుగా చూసేవారు, దగ్గరికి వచ్చి పాద నమస్కారం ఇచ్చేవారు. చాలా అనుభూతులు జరిగినాయండి నాకు స్వామితో. అంటే దానికి ఒక లెక్క లేదు, ప్రతిదీ ఆనందమే. స్వామి నన్ను మర్చిపోలేదు, నాతోనే ఉన్నారు అనే ఒక బిలీఫ్ వచ్చేసింది.
అందువల్ల దానికి క్లోజ్ సర్క్యూట్లో ఉన్నవాడికి చెప్పేవాడిని, అందరికీ చెప్పేవాడిని కాదు. ఎందుకంటే వాళ్ళు అపహాస్యం చేసేవాళ్ళు కొంతమంది, కొంతమంది నమ్మేవాళ్ళు కాదు. అందుకని అందరితో చెప్పడం ఎందుకు, నా క్లోజ్ ఫ్రెండ్స్కి, క్లోజ్ రిలేటివ్స్కి, నేను చేతే నమ్మేవాళ్ళకి చెప్పేవాడిని, నమ్మేవాళ్ళు. అలా ఆయనకి తర్వాత అనుభవం దొరికేది. ఏదైనా అనుకుంటే ఆ రోజు దర్శనం, స్వప్నంలో దర్శనం ఇచ్చేవారు, అన్ని సంగతులు మాట్లాడేవారు, అన్ని సంగతులు చెప్పేవారు, దానికి సాల్వేషన్ చేసేవారు. నువ్వేం బంగారు, నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటాను అనేవారు. ఇటువంటి ఎన్నో జరిగాయి. స్వామి మాటలు మాట్లాడాలన్నా, కార్యక్రమాలు చేయాలన్నా స్వామి సంకల్పం లేనిదే ఏది జరగదు. మా అందరికి కూడా ఇది చాలా గట్టి నమ్మకం. సత్యసాయి భగవానుడు కలియుగంలో ఇప్పటి పరిస్థితులను బట్టి ప్రతి వాళ్ళకి, భక్తులనే కాదు, అందరూ ఆయన భక్తులే, కానీ అందరినీ ప్రేమిస్తారు, అందరినీ చూడాలి, ఇది ఆయన తత్వం. అలాగా గడుపుకుంటున్నాం. సాయిరాం.